హాయ్ ఫ్రెండ్స్, మనలో చాలా మంది కొంతమందిని చూసి చిన్న చూపు చూస్తారు, వాళ్ళు ఎగతాళి చేస్తారు. కానీ మీరు ఎప్పుడైనా అనుకున్నారా మీరు ఎగతాళి చేసిన వారే తర్వాత గొప్ప స్థాయికి వెళ్తారని? ఈ రోజు ఈ వీడియోలో అలాంటి వ్యక్తి గురించి తెలుసుకుందాం. Welcome to Rokesh universe. ఈ మధ్య యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏదో ఓపెన్ చేసినా అతడి వీడియోసే దర్శనమిస్తున్నాయి. సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ను తన అభిప్రాయాలతో కదిలించిన యువకుడు రియాజ్ సలీం గురించి మీకు తెలుసా? అతన్ని చూసిన వారందరూ అతను అబ్బాయా లేక అమ్మాయా, అబ్బాయిలా గెటప్ వేసి ఫ్రాంక్ వీడియో చేస్తున్నాడా అని చాలా మంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. దీంతో రియాస్ సలీం గురించి తెలుసుకోవడానికి నెటిజన్లు ఆసక్తి చూపిస్తున్నారు. అసలు ఈ రియాస్ సలీం ఎవరు? నిజంగానే ఇతను గేనా? రియాజ్ తల్లిదండ్రుల వల్లే ఈ రియాజ్ ఇలా అయ్యాడా? ఎంత ఫేమస్ అయిన రియాజ్ ఎందుకని మలయాళం బిగ్ బాస్ గెలవలేకపోయాడు? అంతేకాదు రియాజ్ ప్రేమించిన అబ్బాయి ఎవరు? ఇలాంటి చాలా విషయాలు రియాస్ సలీం కోసం చెబుతాను. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, పూర్తిగా చూడండి. రియాస్ సలీం అలియాస్ రియా, ఇతను 1997 అక్టోబర్ 14న కేరళలోని కొల్లంలో ఒక నిరుపేద ముస్లిం కుటుంబంలో జన్మించాడు. తండ్రి సలీం, తల్లి హసీనా. ఈమెకు ఒక అక్క కూడా ఉంది, ఆమె పేరు సబీనా. ఇక రియాజ్ తండ్రి కాయికోడలోని బస్ స్టాండ్ దగ్గర టీ స్టాల్ పెట్టుకుని కుటుంబాన్ని పోషిస్తున్నాడు. తల్లి గృహిణిగా ఉండేది. ప్రతి నెల ఈ టీ షాప్ ద్వారా నెలకు 4,000 రూపాయలు వచ్చేవి. ఆ 4,000లో 2,000 ఇంటి రెంట్కి వెళ్తే మిగతా 2,000తో ఇంట్లోకి నెలవారీ సరుకులు, అలాగే టీ షాప్ లోకి సరుకులు కొనేవాడు. వీరికి రోజు గడవాలంటే చాలా కష్టంగా ఉండేది. రియాజ్ కి తనకు 5 ఏళ్ళు ఉన్నప్పటి నుండి వాళ్ళ అక్క డ్రెస్సులు వేసుకోవడం, మేకప్ వేసుకోవడం లాంటివి చేస్తూ ఉండేవాడు. రియాజ్ పనులు చూసి చుట్టుపక్కల వారు రియాజ్ ని ఎగతాళి చేసేవారు. వీడు మగోడు కాదు, 0.5 అని పిలుస్తూ ఎగతాళి చేస్తూ ఏడిపించేవారు. రియాజ్ స్కూలింగ్ ని కాలికోడలోని ప్రాథమిక పాఠశాలలో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న రియాజ్ కి చిన్నప్పటి నుంచి సినిమాలంటే ఎక్కువగా ఇష్టపడేవాడు. ఎలా అయినా సినిమాల్లోకి వెళ్ళాలని అనుకునేవాడు. కానీ ఇంట్లో తల్లిదండ్రులు పడుతున్న కష్టాలు చూసి ముందుగా బాగా చదివి మంచి ఉద్యోగం సంపాదించి తర్వాత సినిమాల గురించి ఆలోచించాలనుకున్నాడు. ఇక రియాజ్ స్కూల్లో ఎక్కువగా అమ్మాయిలతోనే ఫ్రెండ్షిప్ చేస్తూ వారితోనే ఎక్కువగా ఉండేవాడు. అబ్బాయిలకు దూరంగా ఉండేవాడు. దీంతో రియాజ్ తేడాగాడని, అమ్మాయిల లక్షణాలతో అబ్బాయిగా పుట్టాడని తరచూ ఏడిపించడంతో ఇక పైన స్కూల్కి వెళ్ళకూడదు అనుకున్న తల్లి మాత్రం బలవంతం చేసి పంపిస్తూ ఉండేది స్కూల్కి. ఇక రోజు రోజుకి కొడుకు బిహేవియర్ లో మార్పు రావడంతో ఒకసారి రియాజ్ ని డాక్టర్ దగ్గర తీసుకెళ్లి చూపించక అప్పుడు డాక్టర్ ఇతనికి అమ్మాయిల హార్మోన్స్ ఎక్కువగా ఉన్నాయని, అందుకే అమ్మాయిలా బిహేవ్ చేస్తున్నాడని, అంతేకాదు ఇలాంటి వారు అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి ఎక్కువగా ఇష్టం చూపిస్తారని, ఇలాంటి ఫీలింగ్స్ ఉంటే వారు ఎక్కువగా ముంబై వెళ్ళి అక్కడ అమ్మాయిలా మారడానికి అమ్మాయిల ఆపరేషన్ చేసుకుని అమ్మాయిలా మారతారని చెప్పడంతో డాక్టర్ అలా చెప్పడంతో రియాజ్ తండ్రికి గుండె మీద పెద్ద భారం పడినట్టు అనిపించింది. రియాజ్ గురించి ఆలోచిస్తూ ఆలోచిస్తూ రియాజ్ తండ్రి ఆరోగ్యం క్షీణించింది. ఒక రోజు రియాజ్ తండ్రికి గుండెపోటు రావడంతో హాస్పిటల్లో జాయిన్ చేశారు.
ఆపరేషన్ కి 10,000 రూపాయలు అవసరమైతే రియాజ్ తల్లి అప్పు చేసి ఆపరేషన్ చేయించింది. దీంతో ఆరోగ్యం బాగుపోవడంతో రియాజ్ తండ్రి టీ షాప్ తీసేవాడు కాదు. దీంతో కుటుంబ భారం రియాజ్ వాళ్ళ అమ్మ మీద పడింది. రియాజ్ వాళ్ళ అమ్మ చుట్టుపక్కల ఇళ్లలో పనిచేస్తూ నెలకు 10,000 రూపాయల వరకు సంపాదించేది ఆవిడ. మొదటి నుంచి రియాజ్ ప్రవర్తనను తండ్రి కోప్పడిన రియాజ్ తల్లి, అక్క మాత్రం రియాజ్ చేసే పనులను సపోర్ట్ చేస్తూ ఉండేవారు. ఈ క్రమంలోనే రియాజ్ సంగీతం నేర్చుకుని తన కాలేజీలో సాంగ్స్ పాడుతూ బహుమతులు గెలుచుకునేవాడు. అంతేకాదు తన క్లాస్మేట్ అయిన వినయ్తో పరిచయం ఏర్పడింది. తర్వాత వీళ్ళు మంచి స్నేహితులుగా కూడా మారారు. తర్వాత వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. దీంతో రియాజ్ లిప్స్టిక్ వేసుకోవడం, మేకప్ వేసుకోవడం, ఐ షాడో వేసుకోవడం, అచ్చు అమ్మాయిలు ఏం యూజ్ చేసేవారో అవన్నీ యూజ్ చేసేవాడు. కాలేజీలో వీరిద్దరూ తిరగడం చూసి అందరూ వీరిద్దరిని ఏడిపిస్తూ ఉండేవారు. దీంతో అప్పటి నుంచి రియాజ్ ఫెమినిజం గురించి మాట్లాడడం మొదలుపెట్టాడు. అందరికీ మాట్లాడే స్వేచ్ఛ ఉందని, అలాగే ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అలంకరించుకోవచ్చని కుదిరినప్పుడల్లా స్పీచెస్ ఇస్తూ ఉండేవాడు రియాజ్. ఇది ఇలా ఉంటే రియాజ్ కొల్లంలో డిఎంకే కాలేజ్లో బీటెక్ చదువుతున్న సమయంలో ఇండియాలో టిక్ టాక్ యాప్ ద్వారా చాలా మంది ఫేమస్ అవడంతో తాను కూడా టిక్ టాక్ యాప్ ఇన్స్టాల్ చేసుకుని తను కూడా లాగిన్ అయి అమ్మాయిల గురించి మాట్లాడడం, అమ్మాయిల ప్రాబ్లమ్స్ గురించి మాట్లాడడం, ఫెమినిజం గురించి మాట్లాడడం, అంతేకాదు అమ్మాయిల డ్రెస్సులు వేసుకుని వీడియోలు చేయడం చేసేవాడు. అంతేకాదు అప్పటి వరకు రియాజ్ కున్న తన పేరును రియాగా మార్చుకున్నాడు. ఈ వీడియోస్ చూసిన వారందరూ ఇతను అబ్బాయా అమ్మాయా అని కన్ఫ్యూజన్ లో ఉండేవారు. అందరికీ వీడియోస్ షేర్ చేస్తూ ఉండేవారు. ఎప్పుడైతే వీడియో ఎక్కువ మంది చూసారో అప్పుడు రియా అందరికీ తెలియడం జరిగింది. ఈ దిశలోనే రియా బీటెక్ పూర్తి అవడంతో జాబ్ చేసే ఇంట్రెస్ట్ లేకపోవడంతో రియా బీటెక్ అయ్యాక మేకప్ ఆర్టిస్ట్ గా స్థిరపడాలనుకుంది. సెలబ్రిటీస్ కి మేకప్ మ్యాన్ అయ్యి మేకప్ వేయాలని ఆశపడేది. ఇలా వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇంకేం చేయలేక రియా ఎలా అంటే అలా అనేవారు. దీంతో రియా కొచ్చికి షిఫ్ట్ అయింది. కొచ్చిలో తన బాయ్ ఫ్రెండ్ వినయ్తో ఉంటూ బ్యూటీషియన్ కోర్స్ కంప్లీట్ చేసింది. కోర్స్ పూర్తయ్యాక సినిమాలో మేకప్ ఆర్టిస్ట్ గా జాయిన్ అవుదాం అనుకుంటే కొందరు చెప్పిన ప్రకారం సినిమాలో మేకప్ ఆర్టిస్ట్ గా మారాలంటే ఏ విధమైన మేకప్ కోర్స్ అవసరం లేదని, కానీ సీనియర్ మేకప్ మ్యాన్ దగ్గర కనీసం 3 సంవత్సరాల నుండి 5 సంవత్సరాలు పని చేయాలని, ఆ తర్వాత 2 లక్షల రూపాయలతో యూనియన్ కార్డు తీసుకోవాలని చెప్పడంతో రియాజ్ కి ఏం చేయాలో తెలియలేదు. దీంతో రోజు రోజుకి ఆర్థిక సమస్యలు ఎక్కువ అవడంతో ఒక జాబ్ లో జాయిన్ అయ్యాడు రియాజ్. జాబ్ లో జాయిన్ అయిన కొన్ని రోజులకు టిక్ టాక్ ఇండియాలో బ్యాన్ చేయడంతో ఇన్స్టాలో వీడియోస్ చేయడం మొదలుపెట్టింది రియా. రియా వీడియోస్ ఆఫీస్ లో వాళ్ళు చూడడం, ఆ వీడియోస్ ట్రెండ్ అవడంతో రియాని ఆఫీస్ లో నుంచి తీసివేశారు. దానికి కారణం తన అబ్బాయిలా నటించి జాబ్ లో జాయిన్ అయింది. కానీ తన రీల్స్ మాత్రం అమ్మాయిలా ఉండడంతో రియా తేడా అని జాబ్ లో నుంచి తీసివేశారు. అప్పుడు రియా కనిపించింది ఇలా మనసు చంపుకుని అబ్బాయిలా బతకడం చాలా కష్టం అని భావించింది. ఇదే సమయంలో 2018లో మలయాళంలో బిగ్ బాస్ స్టార్ట్ అవడం, అది పెద్ద హిట్ అవడంతో ఎలా అయినా బిగ్ బాస్ కి వెళ్ళి తను పడుతున్న బాధలు, తన లాంటి వాళ్ళ పరిస్థితులు, మా లాంటి వాళ్ళ కష్టాలు అందరికీ చెప్పొచ్చు అనుకుని ఎలా అయినా బిగ్ బాస్ కి వెళ్ళాలని అనుకుంది. సో బిగ్ బాస్ కి వెళ్ళాలి, ఫేమస్ అవ్వాలి కాబట్టి ఏం చేయాలని ఆలోచించి యూట్యూబ్ ఛానల్ పెట్టి రెగ్యులర్ గా షార్ట్స్ పెట్టడం మొదలుపెట్టింది.
అతి తక్కువ టైంలోనే తన షార్ట్స్ అనేవి వైరల్ అవడంతో ఆ వీడియోస్ Bigboss వాళ్ళ కంటపడ్డాయి. దీంతో బిగ్ బాస్ కి సెలెక్ట్ చేసిన 2000 మంది కంటెస్టెంట్స్ లో రియాని కూడా సెలెక్ట్ చేశారు. దీంతో ఎలా అయినా బిగ్ బాస్ లోకి వెళ్ళాలని ఆడిషన్స్ కి చాలా హోప్ తో వెళ్ళింది. ఆ కాన్ఫిడెన్స్ తోనే 3 రౌండ్స్ సక్సెస్ఫుల్ గా క్రాక్ చేసింది. కానీ 4th round లో ఫెయిల్ అయింది. దీంతో 17 మందితో Bigboss షో స్టార్ట్ అయింది 2002లో. 4th round fail అవడానికి కారణం బిగ్ బాస్ లోకి వెళ్ళాలంటే సీరియల్ ఆర్టిస్ట్ అయినా అయ్యి ఉండాలి, మోడల్స్ అయినా అయ్యి ఉండాలి. వాళ్ళనే సెలెక్ట్ చేయడంతో రియాకి ఏం చేయాలో తెలియక 4th round లో ఫెయిల్ అయింది. 2002లో Bigboss స్టార్ట్ అయ్యి మంచి ఆదరణ పొందుతుంది. బిగ్ బాస్ లోకి సెలెక్ట్ అవ్వకపోయినా Bigboss వాళ్ళతో టచ్ లోనే ఉండేది రియా. రోజు రిక్వెస్ట్ చేసి Bigboss వాళ్ళను రిక్వెస్ట్ చేస్తూనే ఉండేది. అంతేకాదు తనకు ఏ విధమైన రెమ్యునరేషన్ అవసరం లేదని కూడా చెప్పడంతో వైల్డ్ కార్డ్ ద్వారా బిగ్ బాస్ లోకి పంపేందుకు సిద్ధపడ్డారు. 41 రోజుల తర్వాత బిగ్ బాస్ లోకి వైల్డ్ కార్డ్ ద్వారా ఎంటర్ అయింది రియా. మొదట్లో హౌస్ మేట్స్ వాళ్ళు రియాని పట్టించుకునేవారు కాదు. కానీ తర్వాత తర్వాత రియాతో కొంతమంది మాట్లాడటం మొదలుపెట్టారు. దీంతో హౌస్ మేట్స్ రియా గురించి అడగడం మొదలుపెట్టారు. దీంతో రియా తన కుటుంబం గురించి, తను చిన్నప్పటి నుంచి పడుతున్న కష్టాల గురించి చెప్పడం మొదలుపెట్టింది. రియా కష్టాలకు హౌస్ మేట్స్ నే కాదు, Bigboss చూస్తున్న ఆడియన్స్ కూడా రియాకి బాగా కనెక్ట్ అయిపోయారు. రియాస్ సలీం సోషల్ మీడియా ప్లాట్ఫామ్లపై తన అభిప్రాయాలను బహిరంగంగా వ్యక్తపరచడం ద్వారా ప్రజల దృష్టిని ఆకర్షించాడు. ఆయన ఫెమినిజం, లింగ సమానత్వం వంటి విషయాలపై తన అభిప్రాయాలను బలంగా వ్యక్తపరిచేవాడు. దీంతో రియాని మలయాళం మోరి అని పిలవడం మొదలుపెట్టారు. దానికి కారణం ఆమె కూడా అతనిలానే నడవడం, అతనిలానే నడవడం మొదలుపెట్టడంతో రియా మరింత జనాలకు దగ్గర అవడంతో Bigboss లో రియాకి మంచి ఓట్స్ పడ్డాయి. దీంతో Bigboss 4 సీజన్ లో టాప్ 5 గా నిలిచింది. అందరూ కూడా విన్నర్ అవుతుంది అనుకున్నారు. కానీ దిల్షా అనే వ్యక్తి విన్నర్ అవ్వగా బ్లెస్సీ మొదటి రన్నరప్ గా ఉంటే రెండో రన్నరప్ గా రియా ఉంది. ఎప్పుడైతే Bigboss నుంచి బయటికి రియా వచ్చిందో అప్పటి వరకు రియాని చూసిన విధానం ఇప్పుడు రియాని చూసే విధానం చాలా మారిపోయింది. తను ఎక్కడ కనిపించినా ఆటోగ్రాఫ్లు అడగడం, ఫొటోస్ దిగడం మొదలుపెట్టారు. ఇదే సమయంలో రియాకి వినయ్తో మనస్పర్ధలు రావడంతో వీరిద్దరూ బ్రేకప్ చేసుకుని విడిపోయారు. అయినా ఇదంతా పట్టించుకొని రియాజ్ Bigboss తో వచ్చిన ఫేమ్ ని బాగా యూజ్ చేసుకోవడం మొదలుపెట్టాడు. బ్యూటీ ప్రొడక్ట్స్ కి యాడ్స్ ఇస్తూ రీల్స్ తో ఫాలోవర్స్ పెంచుకుంటూ ఆర్థికంగా బాగా స్థిరపడ్డాడు. రంగుల ప్రపంచాన్ని నమ్మకుండా సైడ్ బిజినెస్ గా ఏదో ఒకటి స్టార్ట్ చేయాలని తన ఫ్రెండ్స్ తో కలిసి ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా తను ఎలాగైనా హిందీ బిగ్ బాస్ లోకి వెళ్ళి ఫేమస్ అయితే సెలబ్రిటీస్ మేకప్ ఆర్టిస్ట్ గా చేస్తూ మరోవైపు ఇంటీరియర్ డిజైనర్ గా బొంబాయిలో స్థిరపడవచ్చు అనుకుని 2023 నుంచి హిందీ బిగ్ బాస్ లో ట్రై చేస్తున్నప్పటికీ ఇప్పటికీ ఇతనికి అందులో ఛాన్స్ దొరకలేదు. ఇది ఇలా ఉంటే కొన్ని ఇంటర్వ్యూస్ లో రియాజ్ అమ్మాయిలా మేకప్ చేసుకోవడం, హెయిర్ స్టైల్ డ్రెస్సులు వేసుకోవడం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది కాబట్టి ఫ్యూచర్ లో మీరు అమ్మాయిలా మారే ఛాన్స్ ఉందని అడగ్గా అందుకు దీని గురించి తను ఇప్పుడే చెప్పలేనని, కానీ తనకు నచ్చినట్టుగా బతుకుతానని చెప్పడంతో ఇప్పుడు ఈ వ్యాఖ్యలు వైరల్ గా మారాయి. రియాస్ సలీం తన అభిప్రాయాలను బలంగా వ్యక్తపరచడం, సమాజంలో ఉన్న వివిధ సమస్యలను ప్రస్తావించడం ద్వారా ప్రజల దృష్టిని ఆకర్షించాడు. ఆయన తన సోషల్ మీడియా ప్రస్థానం ద్వారా సమాజంపై ప్రభావం చూపించాడని చెప్పొచ్చు. మొత్తానికి రియాజ్ నుండి రియాగా మారిన రియా స్టోరీ ఇది. తనకు వచ్చిన కష్టాన్ని తను ఓవర్కమ్ చేసుకుని లైఫ్లో తనకు తానే ప్లాట్ఫామ్ ఏర్పరచుకుని తనకు నచ్చినట్టు బతుకుతుంది. రియా లాంటి వాళ్లకు ఎంతో ధైర్యం చెప్పిందని చెప్పొచ్చు. మా వీడియో మీకు నచ్చితే మా వీడియో లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.